భలే పడుకున్నాను ఇవాళ. మా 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 అయ్యి బాబు, ఏంటి ఎండ? నేను పొద్దున్న లేసినా మిట్ట మధ్యాహ్నం లేసానా? ఏంటో ఈ ఎండలు, వర్షాకాలంలోనేమో ఎండలు, ఎండాకాలంలోనేమో వర్షాలు.
Oh no!
సరే కానీ ఆకలేస్తుంది, నిన్న టిఫిన్ పెట్టమ్మా.
మార్నింగ్ టైం ఎంత అయిందో తెలుసా? పదకొండు అయింది. ఈ టైంలో ఎవరైనా టిఫిన్ తింటారా?
ఎవరైనా తినరేమో కానీ నేనైతే తింటాను.
ఎవరైనా పెడతారేమో కానీ నేనైతే పెట్టను.
పంచ్ పలక్నామాకే పంచా.
ఇప్పటికే చాలా లేట్ అయింది కానీ వెళ్ళి స్నానం చేసిరా.
అమ్మో, అమ్మేంటి పొద్దు పొద్దున్న ఎంత ఫైర్గా ఉంది. నేనే కూల్ అవ్వాలి, లేకపోతే నాకు ఫైర్ అయిపోద్ది. అమ్మా ఏంటి పొగ అంతా ఇల్లంతా? ఎక్కడైనా కాల్ చేస్తున్నామో చూడమ్మా.
ఏం కాదురా బాబు, నేనే సాంబ్రాణి పొగేసాను ఇల్లంతా.
అమ్మా అసలు ఈ సాంబ్రాణి పొగ ఎందుకు వేస్తారమ్మా?
ఇంట్లోకి దయ్యాలు భూతాలు రాకుండా వేస్తారా.
ఈ ఇంట్లో ఏళ్ళుండగా దయ్యాలు భూతాలు ఎందుకు వస్తాయి? వచ్చినా కూడా ఏళ్ళనే చూసి పారిపోతాయి. అమ్మా ఎలాగో టిఫిన్ కూడా పెట్టలేదు, కనీసం వంట అయినా చేసావా?
పులిహోర తింటావా?
ఏ పులిహోర,
గారెలు తింటావా?
గారి, బూరి
బూరి, పరవన్నం కావాలా?
తింటా. ఇంతకీ అవన్నీ నువ్వు వండుతున్నావా ఏంటి?
ఇవాళ వరలక్ష్మి వ్రతం కదా, ఎలాగా అందరూ బాక్సులు పంపించేస్తారు, ఇంకెందుకు వంట చేసుకోవడం?
అమ్మా నువ్వు దేవతవమ్మా, నువ్వు ఎక్కడ ఉండాల్సిన దానివి కాదమ్మా.
అంతేగా.
నేను ఇక్కడ ఉండాల్సిందాన్ని కాదు, ఏ అమెరికాలోనో జపాన్లోనో ఉండాల్సిందాన్ని. మీ డాడీని పెళ్లి చేసుకుని ఇక్కడున్నాను.
ఇవాళ వరలక్ష్మి వ్రతం కదా, అందుకే పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు అందరూ నాకైతే బాక్సుల్లో పంపించారు. నాకు ఈ ఐటమ్స్ అన్నీ ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టము. ఈ పా మీరు కూడా ఈ పాటకి పూజ చేసుకునే ఉంటారు. మీకు కూడా ఇలాగే ఏమైనా బాక్సులు పంపిస్తారా? పులిహోర, గారెలు, బూరులు, సేమియా, పరవన్నం, స్వీట్లు, బోల్డ్ ఐటెంలు. ఇవన్నీ నాకు చాలా ఇష్టం, భలే ఉంటాయి అన్నీ. పండగ వాళ్ళ ఇంట్లో కాదు, మా ఇంట్లో. యో నా ర్యాకెట్. ఇప్పుడైతే నా ర్యాకెట్కి గెట్టింగ్ ఎంచడానికి అయితే వెళ్దాము. ఇప్పుడు మనం మన ర్యాకెట్ని లోపల పెట్టేసుకుందాం. Okay, let's go. ఇంకోండి, ఇదే జిఎల్ స్పోర్ట్స్. ఇక్కడే మనం అయితే మన ర్యాకెట్కి గెట్టింగ్ వేయించాలి. రెడీ. ఇక్కడ మా అన్నయ్య బ్యాట్ క్రికెట్ బ్యాట్కి స్టిక్కరింగ్ కూడా ఇచ్చాము ఇక్కడ, అందుకే ఇక్కడ గెట్టింగ్ కూడా బాగా చేస్తారని చెప్పి ఇక్కడికి వచ్చాం. కానీ జిఎల్ స్పోర్ట్స్ పక్కన ఈ రంగోలీ స్వీట్స్ అని ఒక షాప్ ఉంటుంది. ఇక్కడ బొబ్బట్లు ఎంత బాగుంటాయి అంటే మాటల్లో చెప్పుకోవాలి, ఎంత బాగుంటాయి. ఇప్పుడు వెళ్ళి టేస్ట్ చేద్దాం. మన ముందే తయారు చేస్తున్నారు అంగోండి బొబ్బట్లు. ఇంకోండి ఇలా అయితే వేస్తారు పైన. అయిపోయింది, ఒక సైడ్ అయిపోయింది బొబ్బట్టు. ఇప్పుడైతే బొబ్బట్టు ట్రై చేద్దాం.
చాలా వేడిగా ఉంది. బా మంచి ఫ్రెష్గా ఆయిల్ ఎక్కువ లేకుండా సూపర్ ఉంది. షాప్ లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి ఎంత బ్యాట్ కలెక్షన్ అయితే ఉంది. ఇంకోండి ఇవైతే మనం క్రికెటర్స్ కూడా ఆడుకోవచ్చు. ఇవైతే నార్మల్ టెన్నిస్ బాల్ బ్యాట్స్లో ఉన్నాయి. మన ఈ ర్యాకెట్కి గెట్టింగ్ మార్చడానికి అయితే వచ్చాము. ఏమైతే ట్వెల్వ్ ఫార్టీ టూ అవుతుంది. మనకి ఈవినింగ్ ఫైవ్ లోపు అయితే ఇచ్చేస్తారంట. అప్పుడు మనం టెస్ట్ చేద్దాం ర్యాకెట్. అయితే మనం బ్యాడ్మింటన్ స్ట్రింగ్ చెక్ చేద్దాం. Colour black colour, yellow colour, ఇదేంటి వైట్ కలర్, ఇదేమో వైలెట్ కలర్ ఉంది. నేనైతే ఇంకోండి ఈ ఎల్లో కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మేమైతే టిప్సీ టాప్సీకి అయితే వచ్చాము. తెలిసిందే కదా ఇక్కడ కాస్ట్లు అయితే చాలా ఎక్కువ ఉంటాయి, కానీ ఇక్కడ క్వాలిటీ మెటీరియల్ కానీ చాలా బాగుంటుంది. ఏదో చూద్దామని వచ్చాము, కానీ ఇక్కడ సోఫా సెట్స్ ఎలా అరేంజ్ చేశారో చూడండి, ఎంత రాయల్గా ఉందో. టిప్సీ టాప్సీ లోపలికి వెళ్ళాం, కానీ ఆ కాస్ట్లు చూసి ఏం కొనకుండా వచ్చాము. కానీ కాస్ట్ అయితే నిజంగా చాలా ఎక్కువే ఉన్నాయి లోపల. మనం మొన్న అక్కడ షాప్ దగ్గర గెట్టింగ్ వేయించడానికి ఇచ్చాం కదా, గెట్టింగ్ అయితే చూడండి ఎంత బాగా వేసారో చూడండి. కలర్ అయితే గెట్టింగ్ కలర్ స్టింగ్ ఎంత బాగుందో, ఎల్లో కలర్. ఈ కలర్ అయితే మా అన్నయ్య సెలెక్ట్ చేశాడు, చాలా బాగుంది. గెట్టింగ్ అయితే మాత్రం సౌండ్ చూడండి గ్లాస్లో వస్తుంది చూసారా, సౌండ్ ఏదో గ్లాస్తో కొడుతున్నట్టు భలే ఉంది. అన్నీ చేసుకున్నాను, అన్నీ చే అన్నీ కొనుక్కున్నాను, కానీ షటిల్స్ కొనుక్కోవడం మర్చిపోయాను. చ ఆ షటిల్స్ ఉంటే కొంచెం టెస్ట్ చేసి మీకు కూడా చూపిద్దును. తర్వాత షటిల్స్ కూడా వెళ్ళి కొనుక్కుంటాను. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చెయ్యట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను మాయా. ఉంటాను మరి, జై హింద్.